హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్నాక్ ఐటమ్ అప్పడాలు లేదా చెక్కలండి. వీటిని టేస్టీగా, క్రంచీగా, గుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి, ఇలా ఈజీగా చెక్కల్ని ప్రిపేర్ చేసేయచ్చు. వీటిలో సగ్గుబియ్యం వేసామంటే చాలా టేస్ట్గా ఉంటాయి చెక్కలు. మరి మీ పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్ అప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ చెక్కలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యపిండిని మెత్తగా చల్లించి తీసుకోండి. దీంట్లోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా 2 స్పూన్లు వేసుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. నువ్వులు మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఇది ఆప్షనల్. ఒక స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. లేదంటే పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే కట్ చేసిన కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ వరకు వేడి చేసిన నెయ్యిని వేయండి. ఆయిల్ కానీ బటర్ కానీ యూజ్ చేయొచ్చు. ఒకసారి స్పూన్తో ఇవన్నీ కలిసేటట్లు కలుపుకుని చల్లారిన తర్వాత చేత్తో పిండిని బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా పిండికి పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని చేతిలో వేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం టెస్ట్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు పిండి అంతా ఇలా బాగా కలిసిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే వేడి నీళ్ళను కాచిపెట్టుకోవాలండి. ఇలా వేడి నీళ్ళతో కలపడం వల్ల చెక్కలు గుల్లగా వస్తాయి. వేడి నీళ్ళు వేసి ఒకసారి పిండి చల్లారేంత వరకు ఇలా స్పూన్తో కలపండి. పిండి బాగా కలిసే వరకు. పిండి చల్లారిన తర్వాత మనం చేతితోటే పిండిని బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ వేసుకోవాలి. కలుపుతూ ఉంటే పిండి ముద్దలాగా అవుతుంది. చూసారు కదా, పిండిని ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఏ సైజులో అప్పడాలు చేయాలనుకుంటున్నారో అదే సైజులో ఉండని సైజు చూసుకుని చేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను కాబట్టి ఇలా ఈ సైజులో ఉండలన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. నేను తక్కువ మొత్తంలో చేశాను కాబట్టి ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఎక్కువ కనుక చేస్తే పిండిని మూత వేసి కవర్ చేస్తూ చేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి మనం ఆల్రెడీ చేసుకున్న ఈ ఉండల్ని ఒక్కొక్కటి ఇలా పాలిథిన్ కవర్లో పెట్టి ఫోల్డ్ చేసి ఇలా గ్లాస్తో కానీ బాక్స్తో కానీ ప్రెస్ చేశారంటే అప్పడాలు చక్కగా వచ్చేస్తాయి. చూసారా, ఇక్కడ నాకు కవర్ అంటుకోకుండా అప్పడాలు అయితే వచ్చేసాయి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి.
ఒకదానికొకటి అంటుకోకుండా దూర దూరంగా పెట్టుకోవాలి. అదేవిధంగా నేను మిగతా అప్పడాలన్నీ కూడా చేసేసి పెట్టుకున్నానండి. మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే మీరు గరిటె యూజ్ చేయొద్దు, విరిగిపోతాయి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పై ఉన్న నురుగంతా పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ చెక్కల్ని ఒక టిష్యూ పేపర్పై తీసుకోండి. టిష్యూ పేపర్పై తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుంది. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత సెకండ్ బ్యాచ్ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసుకుని వాటిని కూడా చక్కగా టిష్యూ పేపర్లోకి తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చెక్కలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. మీరు ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు నిలువ ఉంటాయి. ఎక్కువ మోతాదులో చేసుకున్నా సరే ఇవేమీ పోవండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తింటారు. వీటిలో మనం సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఇవి ఎంత క్రంచీగా ఉన్నాయో నేను మీకు ఇక్కడ ఒక అప్పడాన్ని తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, వీటిని ఇలా విరిచినప్పుడు చక్కగా విరుగుతున్నాయి. మరి ఈ అప్పడాలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని స్నాక్స్ వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా వెళ్ళి విజిట్ చేయండి. చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.